తెలుగుదేశం పార్టీ 1983లో స్థాపించిన నాటి నుండి మీరు చూస్తే ఎలాంటి గుర్తింపు లేని బీసీ కులాలను ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆదరించి బీసీలకు పెద్దపీట వేసి ఈ తెలుగు రాష్ట్రంలో అధికారాన్ని పంచించిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ పార్టీలో అయినా బీసీ నాయకుల పేర్లు రాయండి. ఇప్పుడున్న రాజకీయ పార్టీలన్నింటిలో కూడా పెద్ద పదవుల్లో ఉన్న బీసీ నాయకులందరి పేర్లు రాస్తే వారిలో 90% మంది నాయకులు తెలుగుదేశం అనే కర్మాగారం నుంచి వచ్చిన వాళ్ళే. అది తెలుగుదేశం పార్టీ. అది తెలుగుదేశం పార్టీ బీసీలకు చేసిన న్యాయం. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ బీసీలు అంటే బ్యాక్ బోన్ క్లాస్, ఒక వెన్నెముకలాగా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండే కమ్యూనిటీ బీసీ కమ్యూనిటీ. తర్వాత వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మరింత పెద్దపీట వేస్తూ ఆయన పక్కన ఎప్పుడూ నెంబర్ 2 స్థానంలో ఒక బీసీ వ్యక్తే ఉంటారు. మీరు గమనించండి, శాసనసభ స్పీకర్లుగా కానీ, శాసనసభ వ్యవహారాల మంత్రిగా కానీ, ఆర్థిక శాఖ మంత్రిగా కానీ గౌరవనీయులు యనమల రామకృష్ణ గారు చూసుకోవచ్చు. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి తర్వాత అత్యున్నతంగా భావించే పదవి టీటీడీ చైర్మన్ పదవి. అలాంటి టీటీడీ చైర్మన్ పదవి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు బీసీలకే కేటాయిస్తూ వచ్చింది. అది తెలుగుదేశం పార్టీకి బీసీల మీద ఉన్నటువంటి గౌరవం, బీసీల పట్ల ఉన్న ఆదరణ. గత తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసింది. ఎన్టీ రామారావు గారి కానించి చంద్రబాబు నాయుడు వరకు కూడా బీసీలు ప్రతి పథకం కూడా బీసీలను దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా మోడల్ స్కూల్ ఏర్పాటు చేసినా కానీ, సంక్షేమ హాస్టల్ ఏర్పాటు చేసినా కానీ అన్నిటికీ కూడా బీసీలకు ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేయడం జరిగింది. మీకు జరిగిన ఇంకా అన్యాయం చెప్పాలంటే గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఇంటిలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది బీసీ పిల్లలకి స్కాలర్షిప్ వచ్చేది, ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది ఎస్సీ పిల్లలకి స్కాలర్షిప్ వచ్చేది, ఎంతమంది మైనారిటీ పిల్లలు చదువుకుంటే అందరికీ స్కాలర్షిప్ వచ్చేది. ఈరోజు అమ్మఒడి పథకాన్ని పెట్టి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక 13,000 ఇచ్చి ఊరుకుంటున్నారు. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో ఒకే ఇంటిలో బీసీ ఇద్దరు పిల్లలు ఇంటర్మీడియట్ చదువుకుంటే, నా కాలేజీ ఉంది కాబట్టి చెప్తా ఉన్నాను, కాలేజీ అనుభవంతో చెప్తా ఉన్నాను, ఇద్దరు బీసీ పిల్లలు ఒకే కుటుంబంలో చదువుతూ ఉంటే, హాస్టల్లో చదువుతూ ఉంటే ఒక్కొక్కరికి 14,000 రూపాయలు ఇచ్చిన సందర్భం మన ప్రభుత్వంలో. అంటే ఇద్దరు బీసీ పిల్లలు ఒకే ఇంట్లో చదువుతూ ఉంటే 2 14 28,000. ఒకవేళ ఒకే కుటుంబంలో ముగ్గురు ఉంటే ముగ్గురికి స్కాలర్షిప్లు ఇచ్చాము.
అలానే ఇంటర్మీడియట్తో పాటు డిగ్రీ, ఇంజనీరింగ్ ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి స్కాలర్షిప్లు ఇచ్చింది మన ప్రభుత్వం. ఈరోజు కరెంటు బిల్లుల పేరుతో కార్లు ఉన్నాయని, ఆటోలు ఉన్నాయని, జనరేటర్లు ఉన్నాయని, గ్రైండర్లు ఉన్నాయని రకరకాల కోతలు పెడుతూ పథకాలను 50% కోతలేసిన ప్రభుత్వం ఇది, కోతల ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వంలో ఎలాంటి కండిషన్స్ లేకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీలకి పథకాలు అమలు చేసిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు అదే స్ఫూర్తితో బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను ఆదుకోవాలనే ఉద్దేశంతో బీసీ డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది మొన్న. ఆ డిక్లరేషన్లో మెయిన్ పాయింట్స్ మీ అందరికీ తెలుసు. బీసీ సోదరులు ఎవరైనా సరే 50 ఏళ్ళు దాటితే పెన్షన్, ఇది చాలా గొప్ప పథకం. ఆ పెన్షన్ కూడా 4000 చేయబోతా ఉన్నారు మన ప్రభుత్వంలో. అది రెండవ డిక్లరేషన్. అలానే బీసీల కోసం ప్రత్యేక రక్షణ చట్టం. ఎందుకంటే మనం పల్నాడులో చూసాం, చంద్రయ్య గారిని జై చంద్రబాబు అన్నందుకు అడ్డంగా నరికి వేశారు ఒక యాదవ కులస్తుని. ఈరోజు మన naralokesh గారు ఆ చంద్రయ్య గారి అబ్బాయిని తన దగ్గరగా తీసుకొని, తన టీంలోకి తీసుకొని తన పైకి తీసుకొస్తానని మాట ఇవ్వడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీ. ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వంలో కొన్ని వందల మంది బీసీలు హత్యలకు గురయ్యారు. అనేక మందికి ఈరోజు ఊళ్ళల్లో ఉండే పరిస్థితి లేకుండా పోయింది. ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం గత 30 ఏళ్ళలో మనం చూసామా ఎప్పుడైనా? చూడలేదు. అలానే మీరు చూస్తే పదవులేమో బీసీలు, ఎస్సీలు అంటారు. ఈ రాష్ట్రాన్ని నలుగురు చేతుల్లో పెట్టారు. ఆ చివరి పోతే విజయసాయి రెడ్డి, మధ్యలో వస్తే సజ్జల రామకృష్ణారెడ్డి, ఇక్కడికి వస్తే వైవి సుబ్బారెడ్డి, అక్కడ పోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈ రాష్ట్రాన్ని మొత్తం నలుగురు చేతుల్లో పెట్టి మొత్తం దోపిడీ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఇసుక కానించి, మద్యం కానించి మొత్తం దోపిడీ, దోపిడీ, దోపిడీ. బీసీలకు ఒక్క పథకం ఇచ్చింది లేదు. 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కనీసం 56 నీలకమ్మల కుర్చీలు కూడా వాళ్ళకి ఇవ్వని ప్రభుత్వం ఇది. ఇంకా పథకాలు ఏమి ఇస్తుంది? అలాగే మన ప్రభుత్వంలో బీసీల కోసం 1000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కేటాయించి బీసీ సప్లాన్కి ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మన ప్రభుత్వంలో మరి ఇచ్చిన మరొక హామీ, 5 సంవత్సరాల కాలంలో బీసీ డిక్లరేషన్లు ఇచ్చారు. 1,50,000 కోట్ల రూపాయలని బీసీ సప్లాన్ కింద కేటాయించి ఆ నిధులను వాళ్ళకే కేటాయిస్తామని మన బీసీ డిక్లరేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అద్భుతమైన పథకం, మన బీసీ సోదరులందరూ అది గమనించాలి. అలానే ఆదరణ పథకం, అది ఎటుపోయిందో తెలియదు. ఆదరణ పథకం కింద మన అనేక పనిముట్లు ఇచ్చాం. చాకలి వాళ్ళు ఉంటే పాపం రజకులకి ఆ మిషన్లు ఉతకడానికి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ ఉపాధి కోసమని కరెంటు మిషన్లు ఇచ్చాం. అలానే ఇస్త్రీ పెట్టెలు ఇచ్చాం. అలానే ప్రతి వాళ్ళకి వాళ్ళ జీవనోపాధికి సంబంధించి ఎన్నో పథకాలు ఇచ్చాం. ఈరోజు ఏమి లేవు. మళ్ళీ మన ప్రభుత్వం రాగానే ఆదరణ పథకంగా 5,000 కోట్ల రూపాయలు కేటాయించబోతూ ఉంటుంది. అలానే బీసీల కోసం స్వయం ఉపాధి కోసం మరొక 10,000 కోట్ల రూపాయలు ఈ మన ప్రభుత్వం కేటాయించబోతూ ఉంటుంది. బీసీ మిత్రులారా ఒకటే గుర్తుపెట్టుకోండి, గత 30 ఏళ్ళలో 40 ఏళ్లలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మనకి ఎంత మేలు జరిగింది, ఇప్పుడు ఎంత అన్యాయం జరిగింది, అది పదవుల్లో కావచ్చు, కేటాయింపుల్లో కావచ్చు, దేంట్లోనే కావచ్చు. అలానే స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషను రేపు బీసీలకు కేటాయించబోతూ ఉంది మన ప్రభుత్వం. అలానే నామినేటెడ్ పోస్టులు ఉంటాయి రేపు ప్రభుత్వం వచ్చినాక. ఆ నామినేటెడ్ పోస్టులో కూడా 34% పోస్టులను బీసీ సోదరులకు కేటాయించబోతా ఉంది మన ప్రభుత్వం. అలానే చట్టసభల్లో అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు అలాంటి చట్టసభల్లో మన ప్రభుత్వం చేతిలో లేకపోయినప్పటికీ 33% బీసీలకు కేటాయించాలని ఒక ప్రత్యేక తీర్మానం ద్వారా మన పార్టీ లోక్సభకు పంపించబోతా ఉంది బీసీ సోదరుల కోసం. ఈ విధంగా చెప్పుకుంటా పోతే బీసీలకు మన ప్రభుత్వం చేసిన మేలు అంతా ఇంత కాదు. ఇదన్నీ కూడా గ్రామ గ్రామాన్ని వివరించండి. రేపు రాబోయేది మన ప్రభుత్వమే. ఖచ్చితంగా బీసీ సోదరులందరికీ న్యాయం జరుగుతుంది. గ్రామ గ్రామానికి వెళ్ళండి, ప్రతి ఇంటి తలుపు తట్టండి, జరిగిన అన్యాయాన్ని వివరించండి. అలానే మన నియోజకవర్గానికి సంబంధించి మన ప్రభుత్వం కనుక కంటిన్యూ అయినట్టే అమరావతి పూర్తయి ఉండేది. అమరావతి పూర్తి అయితే దొనకొండ దగ్గర ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పడేది. దొనకొండ దగ్గర ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పడినట్టే ఈ ప్రాంతం అందరికీ కూడా ఉపాధి అవకాశాలు వచ్చుండాయి. ఈరోజు ఇండస్ట్రియల్ కారిడార్ ఎటుపోయిందో తెలియదు. రేపు మన ప్రభుత్వం రాగానే దొనకొండలో ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టబోతా ఉన్నారు. అలానే ఇంకా గొప్ప విషయం, ఖచ్చితంగా నేను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే, నేను కనుక అభ్యర్థిని అయితే ఎవరైనా గెలిపిస్తాము, నేను కనుక అభ్యర్థిని అయితే రేపు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చొని ముఖ్యంగా ఆయన ఒప్పించి ఈ రాష్ట్రంలో ప్రతికూల పరిస్థితుల్లో 2 మున్సిపాలిటీలు గెలిచాం మనం. ఒకటి తాడిపత్రి, రెండోది దర్శి. కాబట్టి మమ్మల్ని గుర్తించండి సార్, దర్శిని పట్టణానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి సుమారుగా 100 కోట్ల రూపాయలు కేటాయించి దర్శిని ఆదర్శ పట్టణంగా తీసుకురావడానికి మా పిచ్చయ్య గారి నాయకత్వంలో ఖచ్చితంగా దర్శి ఆదర్శ పట్టణం చేయడానికి కృషి చేయాలని చెప్పి ఖచ్చితంగా బాబు గారిని కోరతాను. అలాంటి హామీ తీసుకొస్తానని ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటా ఉన్నాను.
భగవంతుడైన రాముడు రాక్షసులను ఓడించడానికి, వారధి నిర్మించడానికి ఉడత సహాయం తీసుకున్నారు, వానర సహాయం తీసుకున్నారు. తప్పదు, రాక్షసులతో యుద్ధం చేసేటప్పుడు మనందరం కలిసి ఉండాలి. అందరం కలిసి ఉంటేనే యుద్ధం చేయగలం. కాబట్టే మన పూజ్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత వయసులో రేత్రింబవళ్ళు కష్టపడుతూ ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించడం కోసం ఒక పక్క పవన్ కళ్యాణ్ గారిని, మరొక పక్క మోడీ గారిని ఒప్పించి ఒక మంచి కూటమిని ఏర్పాటు చేశారు. కాబట్టి మిత్రులారా, ఏదైనా పోయినట్టుకి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయమే శిరోధార్యం. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా మీలాగనే ఒక కార్యకర్తలా పనిచేస్తాను. ఈ దర్శి నియోజకవర్గం ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం జెండా ఎగురుతుంది, అందులో ఎలాంటి అనుమానం లేదని మీ అందరూ తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం మిత్రులకు, బీసీ సోదరులకు, అలానే జనసేన మిత్రులకు, బీజేపీ మిత్రులకు, పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you and all.